Welcome to star9 News. వెలకట్టలేని అమరవీరుల త్యాగాలని స్మరిస్తూ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ ఆధ్వర్యంలో వందలాది మంది యువకులు స్వచ్ఛందంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. స్వాభిమాన్ పరిషత్ రాష్ట్ర కరుణ వినయ్ కిషోర్ యాదవ్ మాట్లాడుతూ మానవతా సేవలో తన వంతు పాత్ర పోషించడంలో స్వాభిమాన్ పరిషత్ సభ్యులు ఎల్లప్పుడూ ముందుంటారన్నారు. వైద్య అవసరాల కోసం రక్తం ఎంత ప్రాణ రక్షణమో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత రక్తదానం చేశారు.
79వ స్వాతంత్ర దినోత్సవం తెలంగాణ
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావత్ భరతమాత ముద్దు బిడ్డలందరికీ తెలియజేస్తుంది తెలంగాణ స్వాభిమాన్ పరిషత్. ఎవరి జెండాలు, ఎజెండాలు, కుల మతాలు, సాంప్రదాయాలు, వారి సంస్కారాలు వేరైనప్పటికీ కూడా భారతదేశ ముద్దు బిడ్డలందరం కూడా మేమంతా ఒకటే, మేమంతా ఒకటే అనే సందేశాన్ని యావత్ ప్రపంచానికి, మేమంతా ఎటువంటి పరిస్థితుల్లో మేము ఐక్యంగా ఉన్నామనే సందేశాన్ని ఇస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ లక్షలాది మంది ఆంగ్లేయులతో తమ ప్రాణాలను బలిదానం చేసి వాళ్ళ ప్రాణాలను తృణప్రాయంగా రక్తాన్ని చిందించి మా వారసులైన మా ప్రాణాలు పోయినప్పటికీ కూడా పర్వాలేదు, కానీ మనం ఎవరో వాళ్ళకి తెలియదు, అయినప్పటికీ కూడా మా వారసులు స్వేచ్ఛగా బతకాలనే ఎంతో వీరత్వంతో తమ ప్రాణాలను బలిదానం చేసిన మన స్వాతంత్రోద్యమ పోరాట యోధులు, వారిని అమరులు, మన గురించి అమరులైన వారందరి సేవలను ఎంత చేసినా వారి రుణం తీర్చుకోలేము. కాబట్టి రక్తాన్ని చిందించి మనకు స్వాతంత్రాన్ని అందించిన మన అమరుల స్మారకం. వారిని గౌరవాన్ని ఇస్తూ, వారిని స్మరిస్తూ, వారి సేవలను, త్యాగ నిరతిని, దేశభక్తిని మనము అనుక్షణం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ ఈ రక్తదానాన్ని మన ఒంట్లో ఉన్న వారిని గౌరవ సూచకంగా రెండు బొట్ల రక్తాన్ని సాటి సోదరులకు మానవతా దృక్పథాన్ని చాటే ప్రయత్నం చేస్తుంది తెలంగాణ స్వాభిమాన్ పరిషత్. ఈరోజు రక్తం ఎన్ని కోట్లు రూపాయలు పెట్టినా కూడా ఒక ఫ్యాక్టరీలో, ల్యాబొరేటరీలో ఒక వ్యక్తి తయారు చేసే పరిస్థితి కాదు. ఒక ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి, అదేవిధంగా తలసేమియా లాంటి పేషెంట్, వివిధ రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా రక్తం అవసరం వస్తుంది. కాబట్టి వారికి పరోక్షంగా మనము ప్రాణదానం చేసిన వాళ్ళైతాం. ఈరోజు యువత ఈ డ్రగ్స్ అని, గాంజా అని, ఆల్కహాల్, బెట్టింగ్ అని రకరకాల రుగ్మతలు, వ్యసనాలకు బానిసవుతున్న తరుణం. కేవలం హంగు, ఆర్భాటాలు, ఆడంబరాలు, కేవలము సంబరం అంటే తాగడము, తినటము, ఆడటమే దాంతోటే సరిపెట్టకుండా, హంగు ఆర్భాటాలకు, పోటీతత్వానికే సరిపెట్టకుండా కొంచెం మానవతా విలువలను, నైతిక విలువలను, అదేవిధంగా సామాజిక